కొన్ని సినిమాలు ఎలా ఉన్నాయో అడగకూడదు, జస్ట్ ఎక్స్పీరియన్స్ చేయాలంతే. Mirai కూడా అలాంటి సినిమానే. మన పురాణాలు, ఇతిహాసాలు, దేవుళ్ళు వీటికంటే గొప్ప కథలు ఇంకేమున్నాయి? కార్తికేయ 2లో కృష్ణుడి కంకణానికి దేశం మొత్తం కదిలింది. ఈసారి రాముడి కోదండానికి పూనకాలు ఖాయం. కలియుగ యుద్ధం తర్వాత అశోకుడు మళ్ళీ అంతటి విధ్వంసం జరగకూడదని తన జ్ఞానాన్ని 9 గ్రంథాల్లో అమర్చి 9 మంది యోధులకు ఇస్తాడు. దాన్ని విలన్ చేజిక్కించుకొని దేవుడు అవ్వాలనుకుంటాడు. అలా జరగకుండా అతన్ని ఆపే ఆయుధం Mirai. కథకు మొదటి సీన్ నుంచి స్టిక్ అయి ఉన్నాడు దర్శకుడు కార్తిక్. ఆయనకు ఆ రాముడి స్టిక్ కాకుండా బాగా హెల్ప్ అయింది. ఫస్ట్ హాఫ్ హీరో తన గమ్యం తెలుసుకునేంత వరకు కథ కాస్త కామెడీగా నెమ్మదిగా వెళ్తుంది. ఎప్పుడైతే హీరో అడుగు లక్ష్యం వైపు పడుతుందో అక్కడి నుంచి సినిమా ఆగలేదు. మరీ ముఖ్యంగా ఇంటర్వెల్ సీన్లో వచ్చే సంపాటి ఈగల్ ఎపిసోడ్ నెక్స్ట్ లెవెల్ అంతే. సెకండ్ హాఫ్లో కూడా 2-3 సీన్స్ గూస్ బంప్స్ గ్యారంటీ. హనుమాన్లో రుతి రమణ, మిరాయిలో ఆ రామచంద్రుడి కోదండం. తెలుగు సినిమాకు దొరికిన సరికొత్త సూపర్ హీరో తేజ సజ్జ. చాలామంది హీరోలు ఇలాంటి కథలు ట్రై చేశారు, కానీ అన్నీ కుదిరితేనే వర్కౌట్ అవుతాయి. అప్పుడు హనుమాన్, ఇప్పుడు Mirai, ఈ రెండు తేజ కుదిరాయి. మన దగ్గర రాముడు అంటే కేవలం పేరు కాదు, కోట్లాది మంది కొలిచే దైవం, నడిపించే ధైర్యం. మిరాయిలో దాన్ని బాగా చూపించారు. ఇంత పెద్ద కథ చెప్తున్నప్పుడు అక్కడక్కడ స్లో నరేషన్ తప్పదు, అది పెద్ద సమస్యే కాదు. Eagle episode, train episode, climax పక్కా పైసా వసూలు. ఈ సినిమాకు మరో హీరో ఉన్నాడు, అతడే మ్యూజిక్ డైరెక్టర్ గౌరీ హరి. సినిమాకు ఆయువు, రీ రికార్డింగ్ మహావీర్ లామాగా విశ్వరూపం చూపించాడు. మంచు మనోజ్ కార్తిక్ ఘట్టమనేని దర్శకుడుగానే కాదు, సినిమాటోగ్రఫర్గాను సత్తా చూపించాడు. ఓవరాల్గా Mirai technical brilliance with devotional touch. జై శ్రీరామ్.